హే మిన్నలే, హే మిన్నలే, என் கண்ணிலே.
హాయ్ హలో నమస్తే, welcome back to our channel. నేను మీ తెలంగాణ స్వాతి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. సో వన్ ఇయర్ తర్వాత మా ఇంట్లో అయితే పూజలు అయితే జరుగుతున్నాయండి. మరి ఆ పూజ ఎలా చేశాను అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. సో వీడియోకి ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అలాగే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సో ప్లీజ్ అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ కూడా చేయండి. సో నేను పూజ ఎలా చేశాను అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. సో నేనైతే మార్నింగ్ అయితే లేచిన తర్వాత సో ఇల్లంతా కూడా నీట్గా ఊడ్చేసుకొని మంచిగా తుడిచేసుకున్నానండి. సో మాకు కడిగే ఆప్షన్ లేదనమాట. సో నార్మల్గా తుడిచేసుకోవాలి, ఆవు పంచకం వేసుకొని మొత్తం తుడిచేసుకున్నాను. తర్వాత ఇంకా ఫస్ట్ కడప పూజ కదండి, సో కడపకైతే మంచిగా పసుపు అంతా రాసేసుకొని తర్వాత వరిపిండి అలాగే కుంకుమ పసుపుతోని ఇంకా పువ్వులతోనైతే ఇట్లా నీట్గా అలంకరించుకున్నాను. సో కడప పైన అయితే ఇలాగా వరిపిండితోనే ముగ్గు అయితే వేసుకున్నానండి. తర్వాత దానికి ముందైతే చిన్నగా ఇలాగ తమల సారీ తామర పువ్వు అయితే ముగ్గు అయితే వేసుకున్నానండి. సో నెక్స్ట్ ఇంకా మా పూజ గది ఇది వచ్చేసి, అంటే గది అంటే గది కాదండి, చిన్నగా స్క్వేర్ షేప్లో అయితే కట్టించుకున్నాను. మంచిగా కింద కూర్చొని నీట్గా చేసుకోవచ్చు, ప్రశాంతంగా ఉంటుందని చెప్పి ఇలా కట్టించుకున్నామండి. ఇంకా సో నేను రేపు పూజ చేస్తానంగా మండే రోజు అయితే ఫొటోస్ అన్నీ కడిగి పెట్టేసుకున్నాను అనమాట. సో మంచిగా ఫొటోస్ అన్నిటికీ బొట్లు గంధంతో అలంకరించుకొని పువ్వులతో కూడా మంచిగా అలంకరించుకొని రెడీగా చేసి పెట్టుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దీపాలు కూడా ముట్టించుకున్నానండి. ఇంకా ఈరోజు స్పెషల్ కాబట్టి ఇంకా సేమియా పాయసం కూడా చేశాను. తర్వాత ఇది రాగి చెంబులో కొద్దిగా వాటర్ అయితే వేసి కుంకుమ పసుపు పూలు అయితే వేసి పెట్టుకున్నాను. తర్వాత ఇది తాబేలు అండి, ఇది ఇంట్లో ఉంటే మనకు చాలా మంచిదన్నమాట. సో లైన్గా ఫొటోస్ అన్నిటికీ కూడా మంచిగా ఇలాగ డెకరేషన్ అయితే చేసుకొని ఇంకా పూజ అయితే ఆల్మోస్ట్ అంతా కూడా కంప్లీట్ అయితే చేసుకుంటున్నానండి ఇప్పటికైతే. మధ్యలో మా కన్నిగాడు అయితే నన్ను సతాయిస్తున్నాడు, అయినా కూడా చేసుకోవాలి కదా ఇంకా. సో వాడికి ఏదో ఒకటి ఆడుకోనికి ఇచ్చి పూజ అయితే కంప్లీట్ అయితే చేశాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి దేవుడి ముందు అగరబత్తీలు అనమాట. సో అగరబత్తీలు కూడా వెలిగిస్తున్నాను ఇప్పుడు. సో అగరబత్తీల స్మెల్ అయితే చాలా బాగుందండి. సో రేపు పూజ అనగా అన్ని ఐటమ్స్ అయితే తీసుకొని వచ్చినాము. ఇంకా పాతవి ఉన్నాయి వాటిని ముట్టొచ్చో లేదో అనేసి నేనైతే ముట్టలేదు. సో ఫ్రెష్గా అన్నీ తీసుకొని వచ్చిన అనమాట. సో అగరబత్తీలు ముట్టించిన తర్వాత ఒకసారి దేవునికి అయితే మళ్ళీ ఒకసారి నమస్కరించుకున్నాను, అంత మంచి జరగాలని చెప్పేసి. సో ఫైనల్గా హారతి అనమాట. సో దేవునికి అయితే హారతి అయితే ఇస్తున్నానండి. తర్వాత నేను కూడా తీసుకున్నాను. సో మీరు కూడా తీసుకోండి, అందరూ బాగుండాలి, అందరం మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను నేనైతే. ఆ తర్వాత ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే వన్ ఇయర్ తర్వాత పూజ కదండి, చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మరొకసారి లైక్ చేయండి. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.